కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ మాలడై పుట్టితే.
ఏమండి, నీళ్లు పైన పడుతున్నాయి.
నీళ్లు కదమ్మా, పైన పోసుకుంటే కింద పడతాయి, పాపం వాటికేం తెలుసు.
ఇదిగో ముసలాయన, కడుక్కోవడాలు రుద్దుకోవడాలు బావి దగ్గర కుదరదని ఎన్నిసార్లు చెప్పలే నీకు?
స్నానాలు బావి దగ్గరే చేస్తారు, బెడ్రూముల్లో చేయరు. చూడు రతమ్మా, నేను స్వాతంత్ర సమర యోధుణ్ణి. రోజుకోసారి జెండా వందనం చేస్తాను, 2 సార్లు జనగణమన పాడతాను, 4 సార్లు బావి దగ్గరే స్నానం చేస్తాను. అది నా పౌర హక్కు.
నీ హక్కులు డక్కులు చూపించడానికి ఇదే నీ సొంత గొప్ప కాదు. ఈ ఇంటి ఓనర్ నేను చెప్పినట్టు వినాల్సిందే.
తెల్లవాళ్ళు చెప్పిందే వినలేదు, ఇళ్లవాళ్ళు చెప్పడం వినడం నాకు గాంధీ గారికి అలవాట్లేదు.
ఇదిగో ముసలాడా, నీ వెర్రి మరి వేషాలు నా దగ్గర కుదరవు.
నన్ను ముసిలాడా అన్నందుకు ఒక ఇంగ్లీషు దొరను కొట్టాను దెబ్బకి టా.
ఏంటి కొడతావా? ఎక్కడ కొడతావా? కొట్టు చూద్దా. నా సంగతి నీకు తెలియదు. ఈ రోజు నీ చేత ఇల్లు ఖాళీ చేయించకపోతే నా పేరు పొట్లకాయలు రక్తమే కాదు.
నువ్వు ఎంతమంది తెచ్చి లాఠీలు లేపి కొట్టించినా బిగుసు కూర్చుంటానే గాని ఇల్లు మట్టు ఖాళీ చేయను. మొండి పట్టుదల వస్తే నాది గాంధీ గారిది ఒకటే టైపు.
తాతయ్య, మళ్ళీ మొదలెట్టవా కురుక్షేత్ర యుద్ధం?
నీ బొంద, ఇది కురుక్షేత్ర యుద్ధం కాదురా, స్వాతంత్ర యుద్ధం. ఈ చండీ రాణిని ఎట్లా చెడుగుడు ఆడాలో నాకు తెలుసు.
ఏంటి నాతో చెడుగుడాడతావు? రారా
తాతయ్య, లోపలికెళ్ళు, లోపలికెళ్ళు.
రేపు సూర్యుడు వచ్చే లోపల ఇల్లు ఖాళీ చేయకపోతే నా మొగుళ్ళతో చెప్పి వెయిట్ చేస్తా. రాత్రికి చంద్రుని చూడరు అంతే.
అమ్మా, అంత హింసా కార్యక్రమం ఎందుకమ్మా? ఇల్లు ఖాళీ చేస్తాం కదా, మీరు మీ మొగుళ్ళు నిశ్చింతగా ఉండండి.
అట్లారా దారికి.
నేనే ఇక్కడే కాదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాను. శ్రీకృష్ణ పరమాత్మను కదా.
నమో నమః. మరి నిన్న కనిపించలేదేమో.
ఏటకెళ్ళే 4 పెట్టెలు పట్టుకొచ్చా. అత్తది వచ్చింది.
లొలికృష్ణ ఎంతసేపు అయింది వచ్చి?
నన్ను లొలికృష్ణ పిలవద్దు, నిజాలు చెప్పాలత్త.
పోదులకేం తక్కువ లేదు కానీ ఫోటోలు తీసుకొచ్చావా?
నేను ఏటకెళ్ళి ఉట్టి చేతులతో ఎప్పుడు వచ్చానంత.
ఏవి? నువ్వు పెద్ద వేటగాడవని తెలుసులే.
అత్త, కేరళ కొబ్బరి, ఆంధ్ర ఆవకాయ, హైదరాబాద్ బిర్యానీ, చెన్నై సాంబార్, నలుగురు ఫ్రెష్.
అబ్బో, అమ్మో, అన్నిటికీ ఓకేనా?
మనం ఎలా చెప్తే అలా అత్త.
మనమంటే నువ్వా?
అదేలే నువ్వే. అవును, ఇంత సడన్ గా కావాల్సి వచ్చిందేంటి?
ఈ మధ్యన కంప్యూటర్ ఇంజనీర్ కుర్రగాళ్ళు ఎక్కువైపోయారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్లా? అయితే అత్త డబ్బు కూడా
ఏమిస్తున్నారులే, మన సంగతి చెప్పు.
మన సంగతి ఏంటి?
వేడి సంగతే.
వీళ్ళ సంగత ఏం చెప్పను అత్త, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, కరెంటు ధర పెరిగింది.
నీకు బాగా పెరిగింది.
పోతా అత్త,
40,000 ఇస్తా నలుగురికి కలిపి.
ఇంకో మాట చెప్పు.
30.
వద్దులే, ఫస్ట్ ఓకే చేసుకో.
అది రేపు వచ్చి అడ్వాన్స్ తీసుకో.
అలాగే అత్త. బయట వర్షం ఏమో, ఒళ్ళంతా తడిచిపోయి ఓవర్ హీట్ అయిపోయింది బాడీ అంతా.
అలాగా?
పైకి వెళ్ళి ఓసారి కూలింగ్ చేసుకోత్తా.
ఎలా?
Thanks అత్త. నా హీరోయిన్ ఏ రూల్ ఉందో.
పెద్ద ఓసీ క్యాండిడేట్, దొంగ సచ్చినోడు, దొంగ వేధమని.
ఆ, నా బంగారు కొండలు.
ఏంటే హీరోయినా, బాగున్నావా? అవును, ఈ మధ్య బాగా బలిసినట్టున్నావే.
నువ్వు లావలేదేంటి?
బాగా మాటలు నేర్చావు. సర్లే, ఇంకా మొదలు పెడదామా?
చేది.
ఇంకేంటి విషయాలు?
ఏహే వదులు. ఏముంటాయి విషయాలు? నన్ను హీరోయిన్ చేస్తానని తీసుకొచ్చావు. ఇండోర్ అన్నావు, అవుట్డోర్ అన్నావు, ఇక్కడ ఏ డోర్లు లేవు, ఆ కట్టం తప్ప.
బా, అవన్నీ తర్వాత మాట్లాడచ్చే, ముందు రాజు అవుతా.
ఇవాళ విషయం తేలాల్సిందే. నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావు చెప్పు.
నేను హీరోయిన్ చేయాలంటే నేను ప్రొడ్యూసర్ కావాలి, దానికి డబ్బు కావాలి, అందుకే సంపాదిస్తున్నాను.
నిజంగానా?
నన్ను నమ్ము.
ఇంక నమ్మడానికి ఏముందిలే.
మూడు పాడు చేయకే. ఇందా, ఇది పెట్టుకో మాస్క్.
ఏంటిది?
దేనికైనా టేస్ట్ ఉండాలి. కాజోలు ఇంత పెద్ద హీరోయిన్ అవ్వాలి నువ్వు కూడా.
అట్టాగా? ఉండు ఒక్క నిమిషం.
ఏంటది?
ఇది నువ్వు పెట్టుకో.
ఈడేవాడు?
సునీల్ శెట్టి. మరి మాకు టెస్ట్లుంటాయి.
అమ్మని, మారుతి కారు లాంటి తరివి బెంజ్ బండి అయిపోయావు. వస్తా.
ఇదిగో పియ్యా.
అట్ట పిలమకండి సార్, నాకేదో అనిపిస్తుంది.
సరే, పేరు పెట్టి పిలుస్తానులే, పెంటయ్యా.
వద్దు సార్, అదే బెటర్.
సరే పియ్యా.
సార్.
నాకు ఈ రాజకీయాలొద్దు బాబు అంటే మా వాళ్ళేమో నీ ఉపన్యాసం బాగుంటది బాగుంటుందని నన్ను రాజకీయాల్లోకి నేడితిరి.
ఏంటి సార్, మీరు ఎంత బాగా ఉపన్యాసాలు ఇచ్చేవారా?
ఏలం పాటోళ్ళం కదో, మాట్లాడటం అలవాటాయా.
ఓహో.
సరే, ఎలక్షన్లో నెగ్గితివి.
గెలిచాడు సిట్టింగ్ ఎమ్మెల్యే లేపేసి.
నిన్ను మధ్యలో స్పీకర్ దొన్నానా?
లేదు సార్, మొత్తం మీరే స్పీకండి, ఆ తర్వాత నేను స్పీక్తాను.
సరే, మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత ఇక అంత మాత్రం సీన్ ఉడికి లేదని తెలిసిపోయా. నాకు ఎక్సైజ్ శాఖ అంటారు. సరే, నేను కూడా మనం చేసిన పనే కదా సారా ఏమిటి అంతకు ముందు అని చెప్పి సరేనంటేనే.
అప్పుడు ఏమైంది సార్?
అది కాదయ్యా, ఆడెవరో 10 మంది కల్తీ సారా దగ్గర చచ్చిపోతే అది నా తప్ప?
మీ తప్పు కాదు.
ఏడెవరో ఒక అమ్మి అది అది కెమెరా డాన్స్ చేస్తే గుడ్డలు లేకుండా బొడ్డలు లేకుండా అది నా తప్ప? దానికి నన్ను రాజీనామా పెట్టమంటా? నువ్వు కడుపు కూర్చుంటున్నావా కపలప్పుడు గడి తింటున్నావా? నాకు అర్థం కాదు.
అయ్యి బాబు, నేను ఎప్పుడు రాజీనామా చేయమన్నాను బాబు?
నువ్వు కాదు ముఖ్యమంత్రి.
ఆయన.
సరే, మారమన్నాడు, శాఖ మార్చాడు. మార్చేం చేశాడు? సినిమాలోటోగ్రఫీ నాకు నువ్వు తిరిగి సావట్లా, సినిమాటోగ్రఫీ అంటివి. సరే, నేను అనుకున్నా హైదరాబాద్లో ఉండొచ్చు కదా, అటు ఇటు పోయే పని కూడా ఉండదేక, సినిమా వాళ్ళతో కూడా కలిసిపోయి తిరగచ్చు అని చెప్పారు. సరేనంటే వారం అరే రే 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 రే, వారం తిరగక ముందే పీకి పార్నుకు మళ్ళీ ఏరేదంటూ పెడితే.
బాగానే ఉంది మరి. మరి ఇది ఎందుకు పీకేశారు సార్?
అది కాదే, ఆయనకంటే నేను ఎక్కువసార్లు టీవీలో కనిపిస్తున్నానంట, అందుకని పీకేశావు, బాగానే ఉంది.
అదే ఆయన బాధ.
తర్వాత నేను మొత్తుకున్న అయ్యా నాకు పొట్టబొడిస్తే అక్షరం ముక్క రాదని నన్ను తీసుకొచ్చి విద్యాశాఖ మంత్రిని చేస్తేవే.
అన్యాయమే సార్.
సరే చేశావు, బాగానే ఉంది. ఆడేదో పిల్లకాయలు కాపీ కొట్టుకుంటే పరీక్షల్లో అది నా తప్ప?
కాదండి.
ఆహా, క్వశ్చన్ పేపర్ లీక్ అయితే అది నా తప్ప?
అసలు క్వశ్చన్ పేపర్ ఎలా లీక్ అయింది సార్?
అది మా పిల్లోడు ఏదో ఎంసెట్కి ఒక పేపర్ నాన్న అన్నాడు, కట్లోంచి తీసి ఒక పేపర్ ఇచ్చా. ఏ నా కొడుకు నేను ఒక పేపర్ ఇచ్చుకోకూడదు, అది కూడా లీక్ అయితేనా?
మళ్ళీ పీకేశారా సార్?
ఏమేం పీకారో చివర్లో చెప్తానో, నువ్వు టెంప్ట్ కాకుండా స్టడీగా ఉండు చెప్తా.
సరే సార్.
సరే, ఆ తర్వాత ఇదిగో నాకు సారాయమ్మే రోజుల నుంచి కూడా పోలీసు వాళ్ళు అంటే ఉత్సా, నన్ను తీసుకొచ్చి నువ్వు హోమ్ మినిస్టర్ చేస్తా.
ఇది ఇంకా పీకలేదు కదా సార్.
తమ నోటి వాక్యాన్ని పీకుతారేమో సార్. అరే నువ్వు చిన్నపిల్లాడివని చనువిస్తా ఉంటే చెప్పుకోవడానికి ఇల్లే చోటు ఎక్కుతున్నావురా.
చెంకెక్కారా సార్?
ఒరేయ్, మీ నాన్న మా ఎదవ ఎందుకు పనికి రావట్లేదు, వాడికి ఏదైనా ఒక దారి చూపించమంటే నేను రాజకీయాల్లో పెట్టాను రా, ఉపయోగించుకోరా.
సార్, సూళ్ళూరుపేట నుంచి వచ్చిన సూట్ కేసు ఎక్కడ పెట్టమంటారు?
ఓ పని చేయరా, సూట్ కేసు ఏమో ఏసీబీ వాళ్ళకి ఇచ్చి నన్ను దేశపై స్టేషన్లో అప్పచెప్పు.
చెప్పండి.
ఎవడన్నా ఇంటి పీక్కోలేక లాక్కోలేక సావాలరా, గోడలకు కళ్ళుంటాయి.
చెవులు ఉంటాయని విన్నారు కానీ కళ్ళు ఎప్పటి నుంచి వచ్చాయి సార్?
మొన్న తెహలక దగ్గర నుంచిలే గెత్తవాని. ఇప్పుడు మన ప్రోగ్రామ్ ఏందో చెప్పు.
శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు తీసుకుని రేపు మీరు తిరుపతి వెళ్ళాలి సార్.
ఎవరు?
మీరే సార్.
నేనా?
అవును సార్.
పట్టు వస్త్రాలు తీసుకుని తిరుపతి వెళ్ళాలన్నా?
అవును సార్.
అలిపిరి మీద కొండ?
అవును సార్.
ఆ తర్వాత నా వెనక ఆయన వస్తాడంటున్నా, తెల్లగుడ్డ తీసుకుని.
ఎందుకు సార్?
నా శవం మీద కప్పడానికి. ఒరే పోరు, పోయి తెల్లకాగితమును కర్రం తీసుకురా పో.
అదెందుకు సార్?
రాజీనామా చేయడానికి.
ఇక నేను తట్టుకోలేనురా, నా వల్ల కాదు.
పోనీ నెమ్మదిగా లాగుతానులేండి.
నీ బొంద నా చేయి గురించి కాదు, మీ అమ్మగారు నవల రాయడం గురించి. నా ఆరోగ్యం క్షీణించింది, దృష్టి కూడా మందగిస్తోందిరా. రే పుల్లయ్యా, నువ్వు నా కంటికి ఒంగోలు గిత్తలా కనిపిస్తున్నావు.
చిత్తం, నా పరిస్థితి కూడా అలాగే ఉందండి. తమరు కూడా నా కంటికి అమలాపురం ఆవులాగా కనిపిస్తున్నారు.
ఏమండోయ్, ఏమండి, ఏమండి,
ఏమిటి పడ్డావా?
ఎందుకంటే ఆనందం, అమ్మగారు పడ్డా మీకు సుఖం లేదు కదా.
ఏమండి తొందరగా రండి, నాకు మూడొచ్చేసింది.
మీ అమ్మగారికి మూడొచ్చిందిట, పద పెడదాం.
అమ్మగారికి మూడు వస్తే నేనెందుకండి బాబు, మీరు వెళ్ళండి.
వచ్చారా?
రాక చేస్తానా? నీకు ఇలా బాత్రూముల్లో కూడా మూడొస్తుంటే ఇక నాకు కుక్క బతికే చెప్పు.
బయట ఉండే రాయండి.
ఆ సంబరం ఒకటే తక్కువ, చెప్పు.
కథానాయకుడు కళ్యాణ్ కుమార్ తీవ్రంగా జబ్బుపడ్డాడు. అతని ఆరోగ్యం కోసం కథానాయిక కాంచనమాల 9 కోట్ల దేవతల్ని ప్రార్థించింది.
దేవతల్ని ముక్కోటి దేవతలు అంటారే, వాళ్ళ సంఖ్య 3 కోట్లే. సంఖ్య మారిస్తే పురాణాలు ఒప్పుకో.
అబ్బా, ఆ పురాణాలు రాసేటప్పటికి దేవతలు 3 కోట్లేనండి, కానీ వాళ్ళకి పిల్లలు పుట్టరా, అందుకని 9 కోట్లు అన్నాను. రాస్తున్నారా?
గోడకి దాపెట్టి మరీ రాస్తున్నాను చెప్పు.
అన్నట్టు నేను చీర తెచ్చుకోవడం మర్చిపోయాను, గదిలోకి వెళ్ళి ఓ చీర తీసుకురండి.
రాశాను.
రాయడం కాదండి, నేను చీర మర్చిపోయి వచ్చాను. ఒంటి మీద తువ్వాలు తప్ప మరేం లేదు. వెళ్ళి చీర తీసుకురండి.
అలాగే.
Coffee sir.
Coffee ఇచ్చేది ఇక్కడరా.
మరి మీరు ఇక్కడే ఉన్నారు కదండి.
రెండో కాఫీకి అమ్మగారు ఇప్పుడు బాత్రూమ్ లో ఉన్నారా?
అమ్మగారికి. బయటకు వచ్చాకే ఇస్తానండి.
సరే, ఆవిడ వచ్చిన తర్వాత నేను ఇస్తాను. ఇలా.
అమ్మో, మీ చేత పని చేయిస్తే ఇంకేమైనా ఉందా? అమ్మగారు ఎక్కడ పోరు?
అది కాదురా వెధవా, ఇప్పుడు ఆవిడ ఒంటి మీద తువ్వాలు తప్ప ఏమీ లేదురా.
ఒంటి మీద తువ్వాలంటే నోటితో కాఫీ తాగడానికి ఏమండి?
దిక్కుమాలిన లాజికల్ చెప్పావంటే చెప్పొచ్చు కొడతాను రాసుకెళ్ళి. వెళ్ళే అందుకు సభ.
ఏమండి చీర తీసుకొచ్చారా?
చేతులు ఖాళీ లేవు.
ఒరే పుల్లయ్య.
వస్తున్నానమ్మా.
చన్నోర్మై, నేనే తీసుకొస్తా. పదా పదా.